హలో ఫ్రెండ్స్, మన భారతీయ జీవిత బీమా సంస్థ micro Bachat plan plan number seven five one ప్రవేశపెట్టింది. ఈ పాలసీ ప్రత్యేకత ఏంటంటే, మారిన నిబంధనల ప్రకారం ఇప్పుడు టూ lakhs కంటే తక్కువ పాలసీ లేదు. మరి చిన్న పాలసీ కావాలంటే మరి ఇలాంటి పాలసీలు ఇవ్వక తప్పదు. దీంట్లో ఏంటంటే ఎక్కువ డబ్బులు కట్టలేని వాళ్లకు తక్కువ డబ్బులతో ఎల్ఐసి పాలసీ ఇవ్వచ్చు. ఈ పాలసీ నాన్ మెడికల్ కింద ఇవ్వబడుతుంది. ఈ పాలసీలో జిఎస్టీ అనేది ఉండదు. Goods and service tax central government పెడుతుంది కదా, అది ఉండదు. ఈ పాలసీలో ఆటో కవర్ అనే సౌలభ్యం కూడా ఉంటుంది. మామూలుగా చిన్న పాలసీలు అంటే మన ఎల్ఐసికి బాగా ఎక్స్పెండిచర్స్ వస్తు ఎక్స్పెండిచర్ వస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు మన ఎక్స్పెండిచర్స్ కూడా పెరుగుతుంటాయి కదా, దానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని పెద్ద పాలసీలు ఇవ్వటం జరుగుతుంది. దీనిలో ఉన్న అర్హత యూఎస్పీస్, యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ చూస్తే కనిష్ట వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు యాభై ఐదు సంవత్సరాలు. పాలసీ టర్మ్ చూసినట్లయితే పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, దీంట్లో ఏదైనా మనం పాలసీ టర్మ్గా పెట్టుకోవచ్చు. కనిష్ట బీమా మొత్తం లక్ష రూపాయలు. బీమా మొత్తం ఒక లక్ష నుండి పదివేల గణాంకాలతో లక్ష ఎనభై వేల వరకు ఇవ్వచ్చు. లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై అట్లా వన్ ఎయిటీ వరకు ఇవ్వచ్చు. వన్ ఎయిటీ నుంచి మళ్ళీ టూ lakhs ఇవ్వాలా, వన్ నైంటీ ఇవ్వడానికి లేదు. గరిష్ట బీమా మొత్తం టూ lakhs. మనం చాలామంది పొరపాటున అనుకునేది ఏంటంటే ఎల్ఐసి వాళ్ళు లేకపోతే చిన్న పాలసీలు ఇవ్వటం ఎందుకు అంత కష్టం అని అనుకుంటాం. కానీ వాళ్లకు ఉండే బాధలు వాళ్లకు ఉంటాయి. తక్కువ ప్రీమియం తోటి ఇచ్చే పాలసీలకు వాళ్లకు ఎక్స్పెండిచర్, సర్వీసింగ్ ఎక్స్పెండిచర్స్ బాగా వస్తుంది ఎల్ఐసికి. కాబట్టి ఇలాంటి కొన్ని అపోహలు ఉన్నాయి ఎల్ఐసి మీద. రెన్యువల్స్ ఆగితే బెనిఫిట్, లేకపోతే క్లెయిమ్స్ ఇవ్వకపోతే బెనిఫిట్, ఇలాంటి అపోహలు ఉన్నాయి. దీన్ని గురించి నేను ఒక మంచి వీడియో మీ ముందు ఉంచుతాను నెక్స్ట్. ఉదాహరణ దీనిలో ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. వయస్సు ఇరవై ఐదు, బీమా మొత్తం లక్ష, టర్మ్ పదిహేను సంవత్సరాలు అయితే వయస్సు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయితే పదిహేను సంవత్సరాలు కడతారు కదా, తర్వాత మెచ్యూరిటీ వస్తుంది. మెచ్యూరిటీ ఎంత వస్తుంది అంటే బీమా మొత్తం బేసిక్ Sum Assured లక్ష రూపాయలు చేస్తే లక్ష రూపాయలు బీమా ఇస్తారు. Plus loyalty addition, loyalty term fifteen years pay చేస్తాడు కదా, ఫిఫ్టీన్ థౌజండ్ లాయల్టీ ఎడిషన్ అప్రాక్సిమేట్గా వస్తుంది. లాయల్టీ ఎడిషన్ అనేది గ్యారంటీ ఉండదు, అప్రాక్సిమేట్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. టోటల్గా దాదాపుగా లక్ష పదిహేను వేల రూపాయలు వస్తాయి. వాళ్ళు కట్టేది మాత్రం ఎనభై వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే కడతారు. ఇది చిన్న పాలసీ కాబట్టి మనకు ఎల్ఐసిలో ఎన్నో ఎక్స్పెండిచర్స్ ఉంటాయి. ప్లస్ దీంట్లో ఇన్సూరెన్స్ కూడా ఇస్తాం కదా, పదిహేను సంవత్సరాల వరకు ఒక్క ప్రీమియం కట్టి ఏమన్నా అయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తాం కదా. కాబట్టి చిన్న పాలసీ కూడా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు ఇవ్వచ్చు అన్నమాట. ఒకవేళ పాలసీదారునికి మధ్యలో డెత్ జరిగితే అప్పుడు డబ్బులు ఎలా వస్తాయో చూద్దాం. పాలసీ చేసి ఐదు సంవత్సరాల వరకు డెత్ జరిగితే, ఐదు సంవత్సరాల లోపు డెత్ జరిగితే బీమా మొత్తం నామినీకి ఇవ్వబడుతుంది. పాలసీ చేసిన ఐదు సంవత్సరాల తర్వాత డెత్ జరిగితే బీమా మొత్తం ప్లస్ లాయల్టీ ఎడిషన్ కలిపి నామినీకి ఇవ్వబడుతుంది. అంటే ఐదు సంవత్సరాల వరకు లాయల్టీ ఎడిషన్ ఉండదన్నమాట డెత్ జరిగితే. ఉదాహరణకు ఎనిమిదవ సంవత్సరంలో డెత్ జరిగిందనుకోండి, అప్పుడు డబ్బులు ఎన్ని వస్తాయో చూద్దాం. అప్పుడు బేసిక్ సమ్ అష్యూర్డ్ లక్ష రూపాయలు, Sum assured plus loyalty addition కల్పిస్తారు కదా, ఐదు సంవత్సరాలు దాటింది కాబట్టి సమ్ అష్యూర్డ్ ఏమో లక్ష రూపాయలు, లాయల్టీ ఎడిషన్ ఏమో దాదాపుగా ఏడు వేలు. లాయల్టీ ఎడిషన్ ఎప్పుడు గ్యారంటీ కాదు, ఇది అందాజాగా చెప్తాం. టోటల్గా లక్ష ఏడు వేల రూపాయలు నామినీకి ఇవ్వటం జరుగుతుందన్నమాట దీంట్లో. అలాగనే దీంట్లో ఉన్న ఒక స్పెషల్ ఫెసిలిటీ ఆటో కవర్ సౌలభ్యం. మరి ఈ ఆటో కవర్ సౌలభ్యం అంటే ఏంది? పాలసీదారుడు మూడు సంవత్సరాల ప్రీమియం కట్టి ఉన్నట్లయితే పాలసీ కట్టవలసిన తేదీ నుండి ఆరు నెలల వరకు ప్రీమియం కట్టకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. తర్వాత పాలసీదారుడు ఐదు సంవత్సరాల ప్రీమియం కట్టి ఉన్నట్లయితే పాలసీ కట్టవలసిన తేదీ నుండి రెండు సంవత్సరాల వరకు ప్రీమియం కట్టకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. పాలసీదారుడు ఆటో కవర్ టైంలో ఆత్మహత్య చేసుకుంటే మాత్రం ఇన్సూరెన్స్ ఉండదు. ఆటో కవర్ టైంలో డెత్ జరిగితే ఎలాంటి రైడర్స్ ఇవ్వరన్నమాట. మిగతా బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. కాకపోతే ఈ ఆటో కవర్ టైంలో వాళ్ళు లేటుగా డబ్బులు కట్టుకుంటే ఈ రైడర్స్ రావు, ఆత్మహత్య చేసుకుంటే డబ్బులు రావు అన్నమాట. ఈ పాలసీలో ఉన్న రైడర్స్ ఏందో ఒకసారి చూద్దాం. L I C's accidental death disability benefit rider, L I C's accident benefit rider, ఈ రెండు ఉంటాయి. ప్రీమియం కట్టే విధానం చూసినట్లయితే yearly, half yearly, quarterly, monthly ఉంటుంది. మరి రెండు లక్షలు అయితే ఈ నాలుగు ఉంటాయి. రెండు లక్షల లోపు అయితే ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ రెండే ఉంటాయి. సరెండర్ లోన్ కావాలంటే ఒక సంవత్సరం పూర్తి ప్రీమియం కట్టిన తర్వాత మనం సరెండర్ లేకపోతే లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ పాలసీలో. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు నా వాట్సాప్ గ్రూప్లో చేరదలుచుకుంటే నా mobile number nine zero five nine one five eight two six ఎయిట్కు మీ వివరాలు పంపండి. కొత్త సంవత్సరం నుండి యాక్టివిటీ ప్రారంభిద్దాం. All the best, God bless you. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి.